Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సమంత కాంపౌండ్ నుండి సినిమా అప్డేట్ వచ్చి చాలా రోజులవుతోంది. ప్రజెంట్ వెబ్ సిరీస్ల మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తున్న ఈ భామ నిర్మాతగా బిగ్ స్క్రీన్ తో టచ్ లో ఉన్నారు. అయితే లేటెస్ట్ గా సమంత సైడ్ నుండి ఎలాంటి అప్డేట్ లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఈ బ్యూటీ పేరు తెగ ట్రెండ్ అవుతోంది.
సినిమాలు చేయకపోయినా ఆడియన్స్తో మాత్రం టచ్లో ఉండేందుకు ట్రై చేస్తున్నారు శామ్. ఇన్నాళ్లు యాక్టింగ్ మీదే ఫోకస్ చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు సోషల్ మీడియాలోనే యాక్టివ్గా ఉంటున్నారు. ఏదో ఒక పోస్ట్తో ట్రెండింగ్లో ఉండేందుకు ట్రై చేస్తున్నారు. ముఖ్యంగా గ్లామరస్ లుక్స్తో ఆన్లైన్లో హీట్ పెంచేస్తున్నారు శామ్. రీసెంట్ టైమ్స్లో తను ప్రొడ్యూస్ చేసిన సినిమా ఈవెంట్స్తో పాటు కొన్ని రెడ్ కార్పెట్ ప్రోగ్రామ్స్లోనూ కనిపించారు సమంత. ఈ ఈవెంట్స్లో శామ్ లుక్స్ మీద చర్చ జరుగుతోంది. ముఖ్యంగా శామ్ స్టైలింగ్ సోషల్ మీడియాలో టాప్లో ట్రెండ్ అవుతోంది. డిజిటల్ ప్రెజెన్స్ సంగతి పక్కన పెడితే సినిమాలు, పర్సనల్ లైఫ్ విషయంలో సమంత మౌనం దేనికి అన్నది మాత్రం ఎవరికీ అర్థం కావడం లేదు. ఆ మధ్య ఈ బ్యూటీ ప్రేమలో ఉన్నారన్న వార్తలు వైరల్ అయ్యాయి. ఆ న్యూస్ విషయంలో ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు శామ్. అదే సమయంలో తన నెక్స్ట్ మూవీ విషయంలోనూ ఎలాంటి అనౌన్స్మెంట్ చేయలేదు. దీంతో శామ్ సైడ్ నుంచి క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నారు అభిమానులు.